ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ఒక చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ఈ సంఘటన మన నియోజకవర్గంలో ఎప్పుడు కూడా జరగలేదు.
ఆదివారం నుండి ఎత్తులాడుతున్నాము, దొరకలేదు.
ఎట్లా ఆచూకీ అనేది దొరకలే.
ఆచూకే దొరకలే. నిన్న తెలిసింది.
పాప ఆచూకీ దొరకాల.
ఆడపిల్లలు కన్నా తల్లులు ఎట్లా కాపాడుకోవాలా? మాకు ఇప్పుడు ఆ పిల్లలు కనపడాలి. మాకు శవం దొరికినా చాలు, చూసుకుంటాం, ఆశ వదులుకుంటాం. మొగమన్నా చూసుకొని వెళ్ళిపోతాం. మాకు ఏం దొరకకున్నా సరే ఈ పిల్లకాడికి ఇట్లా జరిగినా వచ్చే పిల్లల కన్నా న్యాయం జరగాల.
ఆ పాప ఎంత అగుస్త పెట్టినారో దాని అందుగానే అంత అగుస్త పడాల.
చెప్పమ్మ తల్లి, మా పిల్లలు కాపాడండి తల్లి.
Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి 9 ఏళ్ల బాలిక అదృశ్యమైన కేసులో కీలక మలుపులు చోటు చేసుకుంది. ఏదైతే ముచ్చుమర్రి గ్రామం చెందిన వాసంతి అనే 9 ఏళ్ల బాలిక ఆదివారం రోజు ఆడుకుంటూ ఉండగా కనిపించకుండా పోవడంతో తల్లిదండ్రులు అప్రమత్తమై చుట్టుపక్కల వెతికినా కూడా బాలిక జాడ కనపడకపోవడంతో చుట్టుపక్కల వాళ్ళ సమీప బంధువులు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వెతికిన బాలిక ఆచూకీ లభించకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులకు అయితే ఫిర్యాదు చేశారు. అదే రోజు ఆదివారం రాత్రి 9 గంటల సమయంలో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వెంటనే స్పందించిన పోలీసులు బాధిత తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా గ్రామ శివార్లో వెతికినటువంటి పోలీసులకు కొన్ని క్షుద్ర పూజలు చేసినటువంటి ఆనవాళ్ళు అయితే కనిపించాయి. అయితే క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్ళు కనిపించడంతో పోలీసులు అప్రమత్తమై ఆ గ్రామ సమీపంలో ఉన్నటువంటి పంట పొలాలు, అదేవిధంగా కృష్ణానది తీర ప్రాంతాల్లో కూడా బాలిక ఆచూకీ కోసం వెతకడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో క్షుద్ర పూజలు ఏవైతే చేసిన ఆనవాళ్ళు కనిపించాయో దీన్ని వెంటనే పై స్థాయి అధికారులకు తెలపడంతో దీనిపై విచారణ చేపట్టేందుకు ఒక డిఎస్పీ స్థాయి అధికారి, అదేవిధంగా ఇద్దరు సిఎస్ఐ అధికారులు, అదేవిధంగా నలుగురు ఎస్ఐ స్థాయి అధికారులు ఈ దర్యాప్తులో భాగంగా 3-4 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి బాలిక ఆచూకీ కోసం అన్వేషణ మొదలుపెట్టారు. ఇందులో భాగంగా ఈ విచారణలో భాగంగా పోలీసులకు కొన్ని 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 విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఏదైతే బాలికకు సంబంధించి అదృశ్యమైన కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు అయితే బాలికను వెతికే పనిలో పడ్డారు. ఒక డాగ్ స్క్వాడ్కు సంబంధించి ఒక జాగిలంతో కూడా బాలిక ఆచూకీ కోసం వెతకడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో ఏదైతే ముచ్చుమర్రి గ్రామ సమీపంలో ఉన్నటువంటి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాంతంలో కృష్ణానది తీర ప్రాంతంలో క్షుద్ర పూజలు చేసినటువంటి ఆనవాళ్లను గుర్తించినటువంటి పోలీసులు పోలీస్ జాగిలంతో ఆ ప్రాంతం అంతా గాలింపు చర్యలు చేపట్టారు. అదేవిధంగా ఈ విచారణలో భాగంగా నిన్న సాయంకాలం ఏదైతే బాలికకు సంబంధించి విచారణ చేపట్టిన పోలీసులకు గ్రామ సమీపంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఇచ్చిన ఫిర్యాదు, కొంతమంది వ్యక్తుల దగ్గర సేకరించినటువంటి వివరాల మేరకు ఒక బాలుడిపై అనుమానంతో ఆ బాలుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆ బాలుడు ఏదైతే గ్రామానికి చెందిన మైనర్ బాలుడిని అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టగా ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలు అయితే పోలీసులకు ఒకసారిగా షాక్ నిచ్చాయని చెప్పవచ్చు. ఆ బాలుడు తమ ఫ్రెండ్స్ ముగ్గురు కలిపి ఆ బాలికను కిడ్నాప్ చేసి సమీపంలో ఉన్నటువంటి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ సమీపంలో అత్యాచారం చేసి ఆ బాలికను హతమార్చి ఆపై అక్కడే ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్లో పారేసినట్లుగా ఆ బాలుడు పోలీసులకు తెలపడంతో పోలీసులు అయితే ఆ ముగ్గురు మైనర్ బాలురులను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. బాలికను ఏ విధంగా కిడ్నాప్ చేశారు, ఏ విధంగా హతమార్చారన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేసి ఆ బాలురుల ముగ్గురును మైనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లో ఉంచి ఆ బాలిక కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఏదైతే ఆ ముగ్గురు మైనర్లు ఇచ్చినటువంటి వివరాల మేరకు ఆ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ సమీపంలో కృష్ణానది తీర సమీపంలో విచారణ గాలింపు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్నటువంటి Nandyal జిల్లా ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకొని గాలింపు చర్యలు ముమ్మరం చేపట్టారు. ఏదైతే బాలికను ముగ్గురు మైనర్ బాలురులు అత్యాచారం చేసి ఆపై కృష్ణానది కెనాల్లో పడేసినట్లుగా తెలపడంతో ముగ్గురు మైనర్లు తెలపడంతో మైనర్ బాలిక కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేసేందుకు జిల్లా స్థాయి ఎస్పీ కూడా ఆ ప్రాంతానికి చేరుకొని గాలింపు చర్యలు ముమ్మరం చేపట్టారు. అయితే నిన్న రాత్రి పోలీసులు ఏదైతే ముగ్గురు మైనర్లను అదుపులోకి తీసుకొని విచారించగా ముగ్గురు మైనర్లు తెలిపిన సమాచారం మేరకు పోలీసులు ఈ విధంగా బాలిక కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. అయితే పోలీసులు ఏదైతే కేసు నమోదు చేసుకున్నారో అదృశ్యం కేసు, ఆ కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు విచారణలో భాగంగా ఈ విధంగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఏదైతే ముగ్గురు మైనర్లు అత్యాచారం చేసి బాలికను హతమార్చిన తర్వాత ఆ కెనాల్ ఏదైతే ఉందో ముచ్చుమర్రి కెనాల్లో పారేసిన వైనం సంచలనంగా సృష్టించింది. ఏదైతే సమాచారం అందుకున్న జిల్లా యంత్రాంగం అంతా కూడా ఒకసారిగా ఆ ప్రాంతానికి వెళ్ళి బాలిక మృతదేహం కోసం గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేపట్టారు. ఏదైతే కెనాల్లో నీళ్లు ఉండడంతో మత్స్యకారులతో సంబంధించి గజీతగాళ్లతో బాలిక మృతదేహం కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేపట్టారు. ఈ నేపథ్యంలో చూడాలి ఏ విధంగా పోలీసులు ఈ ముగ్గురు మైనర్లను అదుపులోకి తీసుకొని ఏ విధంగా కేసు నమోదు చేసి జిల్లా న్యాయశాఖ అధికారి ముందు హాజరుపరచబోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలియాల్సింది.
ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ఒక చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ఈ సంఘటన మన నియోజకవర్గంలో ఎప్పుడు కూడా జరగలేదు. ముఖ్యంగా ఆదివారం నాడు వాసంతి ఇంటి నుంచి బయటకు వచ్చి ఏదో ఆకతాయిగా ఆడుకునే అమ్మాయి కాబట్టి ఊళ్ళో అందరికీ కూడా బాగా పరిచయస్తురాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా కానీ మా ఇంటికి వచ్చిపోయింది, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వచ్చిపోయింది ఆ రోజు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. తల్లిదండ్రులు ఏదో ఆడుకుంటూ ఉంటుంది అనుకుంటే అమ్మాయి సాయంకాలంకి కనపడకుండా అదృశ్యం అయిపోయింది. ఆ రోజు నుంచి కూడా పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది తల్లిదండ్రులు. దానిపైన పోలీసులు సర్చింగ్ చేస్తూ నిన్న కొన్ని క్లూజెస్ దొరికాయని చెప్పేసి నా నోటీస్కి రావడం కూడా జరిగింది. ఆ క్లూసెస్ ఏంటంటే ఏదో ముగ్గురు అబ్బాయిలు అమ్మాయిని ఏదో ఇది చేసినారని చెప్పేసి ఇక్కడ తెచ్చేసినామని చెప్పేసి పోలీసు వారికి చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళు వెంటనే వచ్చి ఇక్కడ శవాన్ని తీసే కార్యక్రమాన్ని కూడా నిన్న సాయంకాలం నుంచి చేపట్టడం జరిగింది. కార్యక్రమం రాత్రి 2 గంటల వరకు కూడా చేశారు. మళ్ళీ మార్నింగ్ 6 నుంచి కూడా అంత సర్చింగ్ మొదలైంది. ఏదేమైనప్పటికీ ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మన నందికొట్కూరు నియోజకవర్గంలో ఎప్పుడు జరగలేదు ఇలాంటి ఘటన. ఎందుకంటే ఒక మైనర్ బాలికను ఈ విధంగా చేసి ఇక్కడ తెచ్చి పడేయడం అనేది నాకైతే చాలా బాధ ఉంది. అసలు ఆ మాటలు చెప్పలేనటువంటి ఇదిగా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇందాకనే నేను హోమ్ మినిస్టర్ గారితో కూడా హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారి పిఏకి తెలియజేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా దీని వెనుక ఎవరున్నా సరే ఎంతటి వాళ్ళైనా సరే వదిలిపెట్టకుండా శిక్షించేంత వరకు కూడా మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇలాంటి సంఘటనలు మనకు మంచిది కాదు. ఒక ఆడబిడ్డను ఈ విధంగా 9 సంవత్సరాల పాపను ఈ విధంగా చేసినారంటే ఇక్కడ ఏదో జరుగుతుంది అనేది పోలీసు వాళ్ళు కూడా ఎత్తుకులాడేటప్పుడు కూడా కొన్ని ఏదో నిమ్మకాయలు అవి ఇవి దొరికినాయి అనేది ఒక సమాచారం ఉంది. ఎన్ని కోణాలు ఉన్నా కానీ ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. కాబట్టి తొందరగా బాడీని వెతికి తీసి దీని వెనుక ఎవరెవరు ఉన్నారనేది అందరినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి శిక్షించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
మా పిల్లలు స్కూల్ కానీ పార్క్ లేక ఆడుకోవడానికి వచ్చినారు. ఆ పిల్లలను ఎట్లా ఎత్తుకొచ్చుకున్నారో ఏం కథనో తెలియదు.
తెలియదు.
ఆదివారం నుండి ఎత్తులాడుతున్నాము, దొరకలేదు.
ఎట్లా ఆచీక్ అనేది దొరకలే.
ఆచూకే దొరకలే. నిన్న తెలిసింది.
పాప ఆచీకు దొరకాల మాకు అంతవరకే.
నిన్న తెలిసినందుకు ఎత్తులాడుతున్నారు. ఎట్లు వేసినాం ఆడేసినాం అంటే ఎత్తులాడుతున్నారు, దొరకలే. ఇప్పుడు గుడక దొరకలే. సరే పోయింది, పోయిన పిల్ల 4 రోజులే దొరకలే. ఇప్పుడు నుండి 10వ తరగతి వరకు యువతల స్కూల్ ఉంది. మా పిల్లలల్లా యువతలకే రావాలి కట్ట దాటి. మరి ఆ పిల్లల గతి ఎట్లా సార్? మేము ఆ పిల్లల్ని రస్తెమ్మడి పోతుంటే ఏం చేసినా మాకెవరు చెప్పేటోళ్ళు రెస్పాన్స్ లేరు. మరి మేము ఆ పిల్లల్ని ఎట్లా కాపాడుకోవాలా? ఆడపిల్లలు కానీ తల్లులు ఎట్లా కాపాడుకోవాలా?
ఇంట్లో కానే ఉంటారు ఆడపిల్లలు ఏమో.
మేము 10 కూలి పోతాం, పిల్లలు స్కూల్ పోతారని పొలం పోతాం. పొలం పోయిన పిల్లలు ఇంటికి, స్కూల్ పోయిన పిల్లలు ఇంటికి రావాలి కదా సార్. మాకు మధ్యలో పిల్లలు మధ్యలో ఇట్లా మాట్లాడుతుంటే మేము ఏ దేవునికి చెప్పుకోవాలా? ఏ దేవునికి చెప్పుకున్నా మా పిల్లలు అయితే వస్తలేరు పోయిన పిల్లలు. మాకు ఇప్పుడు ఆ పిల్లలు కనపడాలి. శవం దొరికినా చాలు, చూసుకుంటాం, ఆశ వదులుకుంటాం. మొగమన్నా చూసుకొని వెళ్ళిపోతాం. మాకు ఏం దొరకకున్నా సరే ఈ పిల్లకాడికి ఇట్లా జరిగినా వచ్చే పిల్లల కన్నా న్యాయం జరగాల ముందు కాలాన.
ఇప్పుడు ఆ పిల్లల్ని ఏం చేయాలమ్మా?
ఆ పిల్లలకు మా పిల్లలకి ఎట్లా జరిగినా సరే సార్, ఆమె అమ్మ వచ్చి ఎట్లా చెప్తుందో ఆమె ఎట్లా చెప్తే అట్లనే.
ఆ పాప ఎంత అగుస్త పెట్టినారో వాని అంత అగుస్త పడాల.
ఇటు ఇటు బాల.
ఆ ఘోరం అనేది
ఆమె వచ్చి ఎట్లా చెప్తే అట్లనే.
చెప్పమ్మా.
అంతవరకే.
మాకు ఈ పాప కనపడాల.
చెప్పమ్మా, ఏం చేయాలి ఆ పిల్లలు?
పాప అయితే మాకు కనపడాల సార్, పాప కనపడాల మాకు, పాపను తెలపాలా. వాని యాన్లను కూడా ఆ పాపను ఎంత చిత్రహింసలు పెట్టినారో వాళ్ళు కూడా కట్నం జరగాల వాని యాన్లకు కానీ.
వాళ్ళ పేర్లమ్మా?
మాకు తెలియవు సార్
వాళ్ళ పేర్లు మాకు తెలియదు సార్.
వాళ్ళు ఇవతలోళ్ళు, మేము అవతలోళ్ళం సార్.
అవతలోళ్ళు.
ఏం చేయాలి ఆ పిల్లలను?
ఎన్కౌంటర్ చేయాలా? ఏం చేయాలంటే ఇట్లా జరుగుతుంది ఏంది సార్ ఇది?
ఇవాళ ఈ పిల్లలకు చేసినారు, రేపు పొద్దున ఇంకా పిల్లలకు చేస్తారు.
రేపు ఇంకో పిల్లలకు జరుగుతుంది, రేపు ఇంకో పిల్లలకు జరుగుతుంది. ఏంది ఇది పద్ధతి? తల్లిదండ్రులు పెంచే పద్ధతులు తెలవా పిల్లలకి? అంత చిన్న పిల్లలకి ఏం అవసరం ఆ పిల్లలకి?
నీళ్ళకన్నీ మీకన్నీ నీకన్నీ ఎవరు చేసిన కదా నేను ఏం ఇంత ఘోరం?
నేను మొదటి నుంచి చెప్తున్నా, ఊరును చెడగొడుతున్నారు నా కొడుకులలో కలిసి.
ఏం జరుగుతుంది ఊరు? ఆడపిల్ల చిన్న పాప ఏం తప్పు చేసింది? ఒకరు జోలు పోతాను కదా నేను. కొంచెం ఉన్నారు, కొంచెం ఉండరు, కొంచెం ఉన్నారు. ఒక్క జోలు పోతాను కదా సార్. నేను కూలి పని చేసుకునే దాన్ని ఎకర అర్ధ ఎకర పొలం కూడా లేదు నాయన నాకు. తెలుసు కదా నేను నీకన్నీ నేను అన్ని చూసినా చేసిన కదా నువ్వు.
తెలుసు కదా మీ గురించి తెలియదా?
మా బతుకులేని మా కథ మేము బీదోళ్ళం సార్. మేము బీదోళ్ళం కాబట్టి ఈ రకంగా ఆడపిల్ల నాకు అయితే లేకుండా చేస్తే ఏం పరిస్థితి, ఏం కథ,
తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
ఎంతమంది పిల్లలు?
ఊర్లో ఏం జరుగుతుంది, ఏం కథ?
ముగ్గురు సార్, ఇద్దరు
మీ మీ
ముగ్గురునైనా
బిడ్డలు, ఒక కొడుకు. నడిపి పిల్ల సార్, రెండో పాప
ముగ్గురు పిల్లలు, రెండో పాప
ముగ్గురు.
వాసంతి 9 ఏళ్ళు తెస్తుంటారు సార్.
ఎంత, ఆరో తరగతి?
5వ తరగతి సార్.
ఐదు
5వ తరగతి గవర్నమెంట్ బల్లెనే కరెక్ట్.
ఐదు
ఎలా అమ్మ ఎలా చదువుతుంది.
అంతేలే, ఆ సందులో ఉన్న స్కూల్.
మా ఇళ్ళ సందులో ఉన్న స్కూల్
ఎలిమెంటరీ స్కూల్.
యువతలకి ఎందుకు వచ్చింది?
పార్కు దగ్గరికి వచ్చిందంట నేను.
సండే కదా సార్ ఆ రోజు.
ఆదివారం.
ఆదివారం రోజు ఏదో పిల్లలు ఇద్దరు జతన కట్ట కిందకి వచ్చి పార్క్ లో
ఆదివారం రోజు
ఆడుకున్నారు.
ఆడుకుంటునేది.
ఆడకానికి వచ్చింది. ఆ పార్కులో మిస్ అయింది.
ఆడుకుంటుంటే ఇంకా పార్క్ లో మిస్ అయిపోయింది అమ్మాయి. ఇంకా ఎవరు ఎట్లా చెప్పినారో ఏమో భగవంతుడు.
ఎట్లా చెప్పినారో సార్, ఎట్లా చెప్తే.